పోరాడి పోరాడి తీరుతాం. పోరాడి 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 తీరుతాం. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం వైఖరి. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం వైఖరి. పోరాడి తీరుతాం. పోరాడి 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 తీరుతాం. పోరాడి పోరాడి పోరాడి. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను.
ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, అంగన్వాడీ సమస్యలు వెంటనే.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
సిగ్గు అంగన్వాడీపై ఎస్మా చట్టాన్ని ఉపయోగించటం. సిగ్గు సిగ్గు అస్మా ఎస్మా చట్టాన్ని ఉపయోగించటం. సిగ్గు సిగ్గు అంగ అంగన్వాడీపై ఎస్మా చట్టాన్ని ఉపయోగించటం. ప్రభుత్వం నుండి వైఖరి, ప్రభుత్వ చట్టాన్ని ఉపయోగించటం. అంగన్వాడీపై ఎస్మా చట్టాన్ని ఉపయోగించటం. అంగన్వాడీపై ఎస్మా చట్టాన్ని ఉపయోగించటం. డౌన్, డౌన్, ప్రభుత్వం నుండి వైఖరి, ప్రభుత్వం నుండి వైఖరి, ప్రభుత్వం నుండి వైఖరి. అంగన్వాడీల ప్రభుత్వం నుండి వైఖరి, ప్రభుత్వం నుండి వైఖరి.
పిల్లల్ని కన్నాది ఒక తల్లి అయితే పిల్లల్ని పెంచేది అంగన్వాడీ కార్మికులు. ఆ అంగన్వాడీ కార్మికుల యొక్క భవిష్యత్తు ఏంటాయా అని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రమారమిగా లక్ష పైన ఉన్నటువంటి అంగన్వాడీ కార్మికులకు వాళ్ళ సమస్యలు పరిష్కరించవలసినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు సర్కారు మీద లేదా అని ప్రశ్నిస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అక్క అమ్మ చెల్లెల్ని చెప్పుకున్నటువంటి మీరు ఈ అంగన్వాడీ మహిళలపై ఎస్మా చట్టం ఏంటాయా అని ప్రశ్నిస్తున్నాం. నలభై రోజులుగా రోడ్ల మీదకి వీధుల మీదకి అయ్యా మా సమస్యలు పరిష్కరించు, కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇయ్యి, నువ్వే ధరలు పెంచుతున్నావు, నువ్వే నిత్యావసర వస్తువులు పెంచుతున్నావు, వాటికి అనుకూలంగా మా జీతభత్యాలు ఉండాలని అడుగుతున్నటువంటి అక్క చెల్లెమ్మలు అంగన్వాడీ కార్మికుల్ని సమస్యలు పరిష్కరించవలసిన బాధ్యత నీకు లేదా అని ప్రశ్నిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ జేఏసీ అంగన్వాడీల ఐక్య కార్యాచరణ వేదిక CITU, IFTU, AITUC ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నలభై రోజుల సమ్మెని, ఐదు రోజుల దీక్షని పరిష్కరించవలసిన బాధ్యత జగన్ సర్కారు మీద ఉంది. లేదా లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రజాస్వామికంగా సమరశీల ఉద్యమానికి సిద్ధమవుతారని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.